హాయ్ అండి అందరికీ. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే, మాకు రేషన్ కార్డ్ అయితే వచ్చింది కదా, ఇప్పుడైతే ఫస్ట్ టైం అయితే తమ్ము పెట్టి మేమైతే రేషన్ బియ్యం అయితే తీసుకోవడానికి అయితే వెళ్తున్నాం. రేషన్ బియ్యం కోసం అయితే వెళ్తున్నాం. ఫస్ట్ టైం తీసుకుంటున్నాం కదా రేషన్ కార్డు వచ్చి, మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉందా? హ్యాపీగా,
హ్యాపీయా?
చాలా హ్యాపీగా అయితే ఉంది. చూద్దాం, అదైతే మీతో షేర్ చేసుకుందాం అనేసి ఈ వీడియో అయితే తీస్తున్నాం. కార్డు వచ్చింది చాలు. ఇటు సైడ్ అయితే వెళ్తున్నాం. ఇక్కడ ఇల్లు
అవతల.
మేరకు మేరకు
అయిపోయిందిగా.
ఓకే వచ్చింది. ఒక నిమిషం.
ఓకే.
ముసలోళ్ళు ఆడే ఒకటి తీసుకుంటారు కానీ కళ్ళు కాపాడగానే అటు రాలేదు.
Mobile number.
రెండు నిలబెట్టు మరి, రెండు నిలబెడితే ఒకటి.
పదకొండు.
పదకొండో సంవత్సరం. అసలు మాకు రేషన్ కార్డు రాలేదు, ఇప్పుడు వచ్చింది. పదకొండు సంవత్సరాలకి ఇప్పుడు వచ్చింది మా రేషన్ కార్డు.
అబ్బాయి గారు కూడా మనుషులు.
పదకొండు సంవత్సరాల తర్వాత గవర్నమెంట్ నుంచి నేను తీసుకున్న సొమ్ము, మొదటి సొమ్ము.
నేను తర్వాత ఏం చేయించుకోవాలి?
హాయ్, ఒకటి తాగని అమ్మ దొరికింది సంచి.
బియ్యం
ఏయ్.
ఏయ్.
మమ్మీ.
అది గోరంట. ఫైనల్లీ మా ఇంటికి అయితే వచ్చామండి ఇప్పుడు.